చిన్న నిర్లక్ష్యమే, మళ్ళీ చిన్న చిన్న నిర్లక్ష్యం వల్ల ప్రాణాలు పోతున్నాయి.
రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ ప్రభుత్వం జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇది చివరి రోజు. ఇన్ని రోజులు మేము లాస్ట్ 1 మంత్ నుంచి కూడా ఈ ప్రతి దానిపైన, హెల్మెట్ పైన
ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత నెల 15 నుంచి ఈ నెల ఈరోజు 14 వరకు ఈ మాసోత్సవాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాల్లో జరగొద్దు, వాటిని నిరోధించడానికి ప్రజలకు అవగాహన కల్పించాలి. మనందరికీ తెలుసు, అందరికీ తెలుసు, తెలిసిన విషయాల్ని మళ్ళీ ఒకసారి చెప్పడం. రోడ్డు ప్రమాదంలో దెబ్బలు తిరుగుతాయి, కాలు చేతులు తిరుగుతాయి, చచ్చిపోతారనే సంగతి తెలియదు ఎవరికైనా ఉందా? అందరికీ తెలుసు. అవి ఏ విధంగా నిరోధించాలి, ఎందువల్ల జరుగుతున్నాయి అనేది కూడా తెలుసు. స్పీడ్గా పోవటం వల్ల జరుగుతున్నాయి. దానికి బండి కెపాసిటీ ఒక 80 స్పీడ్ పోతే మంచిగా పోతుంది. ఒక ఇద్దరు ఎక్కితే దాని కెపాసిటీ మోసే బరువు ఉంటుంది. దాని మీద ముగ్గురు ఎక్కటం, 120 150 స్పీడ్ పోవటం. తర్వాత దాన్ని హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకుంటే ఏదైనా దెబ్బ తగిలితే తలకేం కాదు, కాలు చేతులు ఇరిగినా మనిషి బతుకుతాడు, తలకేం కాకపోతే. డైరెక్ట్ కాలు చేతులకు ఏమి శరీర భాగాలకు దెబ్బలు ఉండవు. తలపోయి మనం కింద పడంగానే ఇక్కడ నేల గుద్దుకుంటుంది, ఈ చెవులోంచి ముక్కులోంచి రక్తం కారి చచ్చిపోతారు మనుషులు. ఎక్కడ దెబ్బలు కనపడవు. అదే హెల్మెట్ ఉంటే బతుకుతాడు. ఇప్పుడు జరిగే ప్రమాదాల్లో, రోడ్డు ప్రమాదాల్లో జిల్లాలో రోజుకొక్కరు చనిపోతున్నారు. ఆ ఒక్కరు చనిపోయిన దాంట్లో మోటార్ సైకిలిస్టులు ఎక్కువ మంది చనిపోతున్నారు. అది కేవలం హెల్మెట్ లేకపోవడం వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారు. మొత్తం సర్వే చేస్తే హెల్మెట్ ఉన్నా చచ్చిపోతారంటే ఒకళ్ళిద్దరు చచ్చిపోతారు. 100కి 90 మంది హెల్మెట్ లేకపోవడం వల్లనే. ప్రతి రోడ్ యాక్సిడెంట్లో మేము ఇమీడియట్గా అక్కడికి అటెండ్ అయ్యి మేము చూస్తాం కాబట్టి మాకు అర్థమవుతుంది. ఎన్నోసార్లు అనుకున్నాం, అరే హెల్మెట్ పెట్టుకుంటే బతికేటోడు కదా అనుకుంటే చాలా సార్లు అనుకుంటాం. మీరేముంది అక్కడ ఏమైనా యాక్సిడెంట్ అయితే ఇటు దూరం నుంచి వెళ్ళిపోతాం, మన ఎవరి పనులు వాళ్ళకు ఉండదు. కానీ మేము ఇమీడియట్ అక్కడికి పోయి వాళ్ళని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం ఇవన్నీ చూస్తుంటాం కాబట్టి మాకు అర్థమవుతుంది. దయచేసి అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలి, కొంచెం స్పీడ్ తగ్గియాలి, 80 స్పీడ్ పోవాలి.
ఇప్పుడు ఈ రోడ్డు మీద ఇంట్లో నుంచి ఒక మనిషి రోడ్డు మీదకి పోతాడు, మార్కెట్కి వస్తాడు, ఇంటికి మార్కెట్ పోయి కూరగాయలు తీసుకొస్తాడంటే అరగంట అయింది, గంట అయింది, ఇంకా మనిషి రావట్లేదని ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తారు. ఆ లోపు ఇంటికి ఫోన్ వస్తుంది. ఎవరు ఫోన్ చేస్తారు? పోలీసు వాళ్ళే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఇది ఎవరిదమ్మా నెంబర్ అంటే అటు అవతల ఎవరో ఆడమ మాట్లాడుతుంది. అయ్యో మా భర్తదే అయ్యా, ఏమైందంటే మీ ఆయనకి యాక్సిడెంట్ అయిందమ్మా, హాస్పిటల్ ఉన్నాడని చెప్తారు. కానీ అప్పటికి మనిషి చచ్చిపోతారు. యాక్సిడెంట్లో చచ్చిపోయిందని చెప్తూ వాళ్ళు ఎంత బాధపడతారన్న ఉద్దేశంతో యాక్సిడెంట్ అయింది, దెబ్బలు తగిలినాయని చెప్తారు. వాళ్ళ గుండె పగిలిపోద్ది ఇంట్లో ఉన్న వాళ్ళు, అవునా కదా? అరే ఇప్పుడే పోయిండు కూరగాయలు తీసుకొస్తారని మనిషి చచ్చిపోవట్టు, మనకి దెబ్బలు తగలడం, యాక్సిడెంట్ అయిందని లబో దిబో అనుకుంటే వాళ్ళు వచ్చేసరికి మనిషి చచ్చిపోయాడు. ఆ ఇంట్లో చదువుకోవాల్సిన పిల్లలు ఉంటారు, పెళ్లికి ఎదిగిన పిల్లలు ఉంటారు, ఇంకేదో ఏదో ఉంటాయి. దానికోసం ఆ ఇల్లంతా కూడా ఒక మనిషి ఇంటి యజమాని చనిపోతే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటది మనం చూస్తున్నాం. ఎన్నోళ్ళు సాయం చేస్తారు చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు ఎవరు చేయరు. ఏదో ఒక రోజు రెండు రోజులు ఒక
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.